ఆనియన్స్ వేస్తున్నాను. ఈరోజు కర్రీ అయితే నేను పెసర కర్రీ చేస్తున్నాను. స్పెషల్ ఏం లేదండి, ఐడియా ఉంటుంది అందరికీ. చూడండి ఫ్రెండ్స్, ఎండ్రాయిడ్ కూడా వేసేస్తున్నాను అండి. ఎండ్రాయిడ్ వేసి కొంచెం కరివేపాకు, కొంచెం కారం. చూడండి ఫ్రెండ్స్, చింతపండు పులుపు కూడా వేసేస్తున్నాను. చింతపండు పులుపు చూడండి ఫ్రెండ్స్, చింతపండు పులుపు వేసి ఇంకా ఫ్రెండ్స్ ఇలా ఉడికేటప్పుడు ఇంకా నేను ఇందాక వడలు వేసాను, ఈవినింగ్ స్నాక్స్ అని వడలు వేసానండి. ఇంకా రెండు వేస్తున్నాను. ఇలా కర్రీలో టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసుకుంటే పునుకులైనా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి వడలైనా చాలా నీట్గా ఉంటాయండి. ఇంకా ఈ వడలు వేసేసాను. కర్రీ దగ్గరికి అయిపోతుంది, కొంచెం ఇంకా కట్టేస్తాను. చూడండి ఫ్రెండ్స్, మన కర్రీ అయితే అయిపోయినట్టుంది. మన గారెలు ఉడికితే ఇంకా.